Hi friends, this is Vinay. Welcome to Telugu newtech. మీ నా ఛానల్ కొత్తగా కనుక విశేషినట్టయితే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఇక్కడ రైట్ సైడ్లో వచ్చిన బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే నా లేటెస్ట్ అప్డేట్స్ మెయిల్కి వస్తాయి ఫ్రెండ్స్. ఓకే, ఈరోజు ఏం చెప్తున్నానంటే మన మొబైల్లో పనికిరాని చెత్త అనేది చాలా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, అవేంటంటే డూప్లికేట్ files. అలాగే ఒక ఫోటో ఉంటుంది కదా ఫ్రెండ్స్, మనం తీసుకునే ఒక ఫోటో రెండు ఫోటోల కింద మారడం, అలాగే రెండు రెండు videos ఉండడం, ఇలాంటివి డూప్లికేట్ files అంటారనమాట. ఓకే, దానివల్ల మన storage అనేది లాస్ అవుతుంది, అలాగే మన mobile హ్యాంగ్ అయ్యే అవకాశం కూడా ఉన్నది ఫ్రెండ్స్. ఓకే, storage లేకపోతే మన mobile అనేది హ్యాంగ్ అవుతుంది. ఓకే, ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ డూప్లికేట్ ఫైల్ ఫిక్సర్ అని టైప్ చేయండి, లేకపోతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా ఫ్రెండ్స్. ఓకే, అలా కూడా డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ ఫుల్ scan పెట్టుకోండి ఫ్రెండ్స్ మీరైతే. ఓకే, నేను జస్ట్ ఫస్ట్ audio ఉంది కదా, audio అనేది scan చేస్తున్నా. ఆల్రెడీ చేసా, ఇక్కడ స్కానింగ్ అనేది వచ్చేసింది. నాకు ఇక్కడ ఏంటంటే డూప్లికేట్ files, ఇక్కడ ఒక సాంగ్ ఉన్నది, అలాంటిదే ఇంకో సాంగ్ అనేది క్రియేట్ అయిపోయింది. దీనివల్ల నాకు 131 MB అనేది వేస్ట్ ఫ్రెండ్స్. ఓకే, వీటి వల్ల ఇక్కడ 13 files ఉన్నాయి. ఇక్కడ డిలీట్ నో కొడితే ఇక్కడ మొత్తం అనేది డిలీట్ అయిపోతాయి. నాకు 131 MB అనేది స్పేసు మిగిలినట్టే. ఓకేనా ఫ్రెండ్స్, దీన్ని డిలీట్ చేసేటప్పుడు ఒక పర్మిషన్ అనేది అడుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, SD card అనేది సెలెక్ట్ చేయండి, మీకు గ్రాంటెడ్ అయిపోద్ది. ఓకేనా, ఇక్కడ ఫుల్ scan చేసుకుని మీరు ఒకసారి scan చేయండి ఫ్రెండ్స్. నేను చూపిద్దును, కాకపోతే నాకు టైం ఎక్కువ తీసుకుంటారు ఫ్రెండ్స్. నా మొబైల్లో చాలా files ఉంటాయి కాబట్టి టైం ఎక్కువ తీసుకుంటుంది. దీనివల్ల మన మొబైల్లో storage అనేది చాలా పెరుగుతుంది. ఓకే, మనకు తెలియని డూప్లికేట్ files మనం డిలీట్ చేయలేము కాబట్టి ఇది డిలీట్ చేస్తారు ఫ్రెండ్స్ ఈ యాప్ అనేది. ఓకే, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏ డౌట్ ఉన్నా, టెక్నాలజీ పరంగా ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఎలాంటి యూస్ఫుల్ videos కోసం. Okay, thanks for watching, bye.